భూభారతి చట్టంలో సెక్షన్ ఆరు కనుక మనం చూసినట్లయితే ఈ సెక్షన్ ఆరు పూర్తిగా సాదా బైనామాల క్రమబద్ధీకరణకు సంబంధించిన నిబంధన. ఏం చెప్తుంది ఈ సెక్షన్ ఆరు? సెక్షన్ ఆరు ప్రకారము తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా చిన్న సన్నకారు రైతు, చిన్న సన్నకారు రైతు అంటే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతు, డ్రై ల్యాండ్ అయితే ఐదు ఎకరాల లోపు, వెట్ ల్యాండ్ అయితే రెండున్నర ఎకరాల లోపు ఉన్న రైతుని మనం చిన్న సన్నకారు రైతు అంటాం. ఎవరైనా చిన్న సన్నకారు రైతు తెలంగాణ రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూమిని రెండు వేల పద్నాలుగు జూన్ రెండు కంటే ముందు కొనుగోలు చేసి ఉండి రెండు వేల ఇరవైలో ప్రభుత్వం అవకాశం ఇచ్చినప్పుడు దరఖాస్తు కనుక పెట్టుకొని ఉన్నట్లయితే వాటిని క్రమబద్ధీకరణ చేసే అవకాశం ఈ సెక్షన్ ఆరు కల్పిస్తుంది. ఈ సెక్షన్ ఆరు కింద ఆర్డీఓ విచారణ చేసి ప్రభుత్వం నిర్దేశించిన ఫీజు వసూలు చేసి ఒక సర్టిఫికేట్ జారీ చేస్తారు. సర్టిఫికేట్ జారీ చేసిన నాటి నుండి సాదా బైనామా కాస్త రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉన్న విలువ వస్తుంది. అది జరిగిన మరుక్షణమే ఆర్డీఓలు వీటికి పట్టాదారు పాస్ పుస్తకం కమ్ టైటిల్ డీడ్ జారీ చేసి భూభారతిలో నమోదు చేయటం జరుగుతుంది. ఇది ప్రక్రియ.